Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం. ఈరోజు అయితే బ్లౌజ్ డిజైన్లు చూపిస్తున్నానండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్లో ఎక్కువగా ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేయించుకుంటారండి. ఆ ఫ్రంట్లో నుంచి బ్యాక్ వరకు థ్రెడ్ వస్తుంది కట్టేది. ఇది వచ్చేసి బ్యాక్లో ఈ విధంగా బోట్ నెక్ టైప్ వచ్చి కింద డిజైన్ వస్తుంది. దీనికి బీడ్స్ ఏమైనా వేసినా కూడా చాలా బాగుంటుందండి. కస్టమర్ అయితే వద్దు, ఇలా సింపుల్గా చాలు అన్నారు. బ్యాక్ హుక్స్ పెట్టాను, పైన హుక్స్ కింద హుక్స్ ఉంటుంది, మధ్యలో డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి కట్ వర్క్ బ్లౌజ్ అండి. ఈ కట్ వర్క్ బ్లౌజులు కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. చేతులకి కూడా ఇదే విధంగా కట్ వర్క్ చేసాము. ఫ్రంట్లో అయితే ప్రిన్సెస్ కట్ పెట్టి ఈ విధంగా కట్ వర్క్ పెట్టామండి నెక్కి. అలాగే బ్యాక్లో వచ్చేసి ఇది డిజైన్ బాగుందండి. పైన బోట్ నెక్ లాగా వచ్చేసి ఆ బార్డర్తో శారీలో బార్డర్ వచ్చి ఉంటుంది కదండి, అది మనకి ఎక్కువగా మిగిలినట్టు అనిపించింది. డబల్ బార్డర్ వచ్చింది పెద్దగా. ఆ బార్డర్ని నేను ఈ విధంగా డిజైన్ అయితే చేశాను. చూడండి, పైన బోట్ నెక్ టైప్ పెట్టాను. అలాగే ఇక్కడ వచ్చేసి సైడ్లో కట్ వర్క్ లాగా చేసి కింద మళ్ళీ బెల్ట్ లాగా అటాచ్ చేశాను. అలాగే ఆ బెల్ట్కి బ్యాక్ హుక్స్ పెట్టానండి. ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. కట్టడానికి చిన్న సింగిల్ బెల్ట్తో ట్యాగ్ రెడీ చేశాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంకా ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి హ్యాండ్ వర్క్ బ్లౌజ్ అండి. దీనికి శారీ వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ కాంబినేషన్తో ఇలా హ్యాండ్ వర్క్ అయితే చేయించాము. చూడండి, ఇవి వచ్చేసి హ్యాండ్ వర్క్ చేసేటప్పుడే ఇవి కూడా హ్యాంగింగ్ రెడీ చేసి ఇస్తారండి. మనం జస్ట్ దీంట్లో స్పాంజ్ పెట్టేసి రెడీ చేసుకోవడమే, వర్క్ వాళ్ళే చేసిస్తారు హ్యాంగింగ్కి. చేతులకి అయితే కొంచెం బార్డర్ వచ్చింది సింపుల్గా, అందుకనేసి పైన ఒక మ్యాంగో వేయించాము. కింద వచ్చేసి ఈ విధంగా సింపుల్గా అయితే వర్క్ చేయించామండి. దీనికి కింది వైపు చేతులకి బీడ్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి ఇక్కడ. కానీ కస్టమర్ అయితే వద్దు, మాకు సింపుల్గా చాలు అన్నారు. చాలా ఓవర్ అయిపోతుంది వద్దు అన్నారు. అందుకని ఇలాగే వదిలేశాను. దీనికి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఒక సైడ్ మాత్రమే ఇలా వర్క్ వస్తుందండి. చూడండి ఈ విధంగా. ఇంకోవైపు మనకి శారీ ఉంటుంది కదండి, అందుకని కనిపించదు అనేసి ఆ విధంగా వేస్తారు. ఇది వచ్చేసి మిషన్ వర్క్ అండి. ఈ విధంగా అయితే వర్క్ చేయించాము. చేతులకు వచ్చేసి చిన్న చిన్న బుట్టలాగా వేసేసి తర్వాత కింద కూడా బాల్ చైన్ పైపింగ్ థ్రెడ్ వర్క్తో ఈ విధంగా అయితే వర్క్ చేయించారు. నెక్ కూడా కస్టమర్ కొంచెం తక్కువగానే పెట్టుకున్నారండి. కొంచెం డీప్ పెడతానంటే వద్దు అన్నారు. నేను అంతగా వేయను, నాకు చాలా సింపుల్గా తక్కువగానే ఉన్నాయి అని చెప్పారు. దీనికి కూడా ఫ్రంట్లో అయితే ఈ విధంగా ఒక సైడ్ మాత్రమే వచ్చిందండి. చేతులకి ఎలా వచ్చిందో అదే విధంగా అలా వచ్చింది. ఇది కూడా మిషన్ వర్క్ బ్లౌజే అండి. ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, ఆ ఫ్లవర్స్ కలరే శారీ ఉంది. శారీ కాంబినేషన్తో ఈ విధంగా వేశారు. కింద అయితే దీనికి స్టోన్ చైన్ బాల్ లేస్తో ఈ విధంగా డిజైన్ చేశారు. ఇవి రెండు ఒకే కస్టమర్వేనండి. వాళ్ళు చేతులకి ఏమి బీడ్స్ వద్దన్నారు, అలాగే నెక్ డీప్ కూడా ఎక్కువ వద్దన్నారు. అందుకని ఈ విధంగా సింపుల్గా కుట్టించేసాను వాళ్ళకి.
వీటికి కొంచెం బీడ్స్ అనేది ఏమైనా వేసుకుంటే మనకి ఇంకాస్త లుక్ ఎక్కువగా ఉంటుంది, గ్రాండ్గా కనిపిస్తుందండి. దీన్ని కూడా ఫ్రంట్లో ఈ విధంగా అయితే ఒకే సైడ్ వర్క్ చేసి ఇచ్చారు. అలాగే ఇటువైపు నేను ఒక చిన్న పైపింగ్ అనేది పెట్టానండి, చాలా బాగుంటుంది ఇలా పెట్టుకుంటే అనేసి. తర్వాత వచ్చేసి ఇది శారీలో వచ్చిండే బ్లౌజ్ అండి. దీనికి వచ్చేసి నేను ఈ విధంగా స్టార్ నెక్ అయితే పెట్టాను. చేతులకు అనేది కట్ వర్క్ లాగా వచ్చి ఇలా వర్క్ వచ్చిందండి. దీనికి నేను చేతులకి లైనింగ్ అయితే వేయలేదు. ఇలాంటి కట్ వర్క్ వచ్చిండే వాటికి లైనింగ్ అయితే వేయకూడదండి. నేనైతే దేనికైనా కూడా ఇలాంటి కట్ వర్క్ దానికి లైనింగ్ వేయను. ఈ విధంగా ఉంటే చూడడానికి బాగుంటుంది, గ్రాండ్గా కనిపిస్తుందండి. ఇది వచ్చేసి normal daily wear sari type అండి ఇది. దానికి కట్ వర్క్ లేస్ వచ్చింది, అంటే బార్డర్ కాదు, కట్ వర్క్ లేసే వచ్చింది దీనికి. దీనికి కూడా ఇలా సింపుల్గా స్టార్ నెక్ పెట్టి చిన్న చేతులు పెట్టానండి. కస్టమర్ అయితే దీనికి ఒకదానికి చిన్నగా పెట్టండి, మిగతావన్నీ పొడవు పెట్టండి చేతులు అన్నారు. ఎల్బో లెంత్ పెట్టాను మిగతా వాటికి, దీనికి వచ్చేసి చిన్నగా పెట్టాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా రౌండ్ నెక్ పెట్టాను. ఇది వచ్చేసి చికెన్ వర్క్ అంటారు కదండి, అలా కనిపిస్తుంది కానీ చికెన్ వర్క్ కాదు. ఈ వర్క్ మొత్తం బ్లౌజ్ పీస్కే వచ్చిందండి. శారీ అయితే దీనికి ప్లెయిన్ శారీ, అలాగే చేతులకి కూడా కట్ వర్క్ లాగా వచ్చింది. దానికి నేను లైనింగ్ అయితే వేయకుండా బాడీకి మాత్రమే లైనింగ్ వేసి ఈ విధంగా అయితే కుట్టాను. చూడండి, ఇలా చిన్న చేతులు పెట్టి ఈ విధంగా కట్ వర్క్ వచ్చింది కాబట్టి లైనింగ్ వేయకుండా కుట్టాను. అలాగే ఇక్కడ 3 లేయర్స్ బెల్స్ అయితే పెట్టాను, బ్యాక్ హుక్స్ అయితే పెట్టాను. అలాగే బ్లౌజ్కి ఇలా ప్లెయిన్ శారీస్కి బ్యాక్ హుక్స్ పెట్టుకుని కుట్టుకుంటే చాలా బాగుంటుందండి వేసుకున్నప్పుడు. అందుకనేసి నేను బ్యాక్ హుక్స్ పెట్టాను వీళ్ళకి కస్టమర్కి చెప్పి. ఇది కూడా బ్యాక్ హుక్సే పెట్టానండి. ఇది కూడా శారీలో వచ్చిండే బ్లౌజే, ప్లెయిన్ శారీకి వచ్చిండే బ్లౌజు. వర్క్ అయితే ఫుల్గా, బ్లౌజ్ ఫుల్గా వచ్చింది. నేను బెల్స్ అయితే ఈ విధంగా అన్నీ ఒకే రకంగా వద్దనేసి కొంచెం వెరైటీగా ఉంటుందని ఈ విధంగా బెల్ రెడీ చేశాను. దీనికైతే ఎమ్మింగ్ చేయమన్నారు, నేను వద్దు పైపింగ్ చేసి ఈ విధంగా పెడతానని చెప్పాను. ఓకే అని చెప్పారు వాళ్ళు. ఈ విధంగా అయితే పార్ట్ షేప్ వస్తుంది కదండి రౌండ్ నెక్లో, ఆ విధంగా నెక్ అయితే పెట్టాను. దీనికి లైనింగ్ వేసానంటే కట్ వర్క్ రాలేదు కాబట్టి కింద పైపింగ్ చేసి లైనింగ్ వేసి ఈ విధంగా అయితే కుట్టాను. ఫ్రంట్లో వచ్చేసి దీనికి రౌండ్ నెక్ లాగా పెట్టమన్నారు. రౌండ్లోనే కొద్దిగా ఇక్కడ ముందు డీపు ఎక్కువగా పెట్టేసి లీఫ్ లాగా పెట్టానండి. చాలా బాగుంటుంది. చిన్నగా పైపింగ్ చేసి థ్రెడ్ పైపింగ్ చేశాను. ఈ విధంగా ఈ బ్లౌజ్ అయితే నాకు చాలా నచ్చింది. ఇది ఫైనల్గా అయితే బ్లౌజ్ ఈ విధంగా రెడీ అయిందండి. ఇన్ని బ్లౌజుల్లో మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.